Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మొగుడు ఇంకో పెళ్ళాం వజ్రాలు రెండో భాగం. రచన ఎర్రంశెట్టి సాయి గారు. మరి రెండో భాగంలోకి వెళ్దామా? ఆ మాట అనేసి కూల్ డ్రింక్ గడగడా తాగేసి బాటిల్ కౌంటర్ మీద పెట్టి ఇరవై నోటు వాడి మీదకి విసిరేసి, పదా సీత వెళ్దాం అన్నాడు హడావిడిగా. కానీ సీత అక్కడి నుంచి హడావిడిగా వచ్చేయటానికి ఏమాత్రం ఉత్సాహపడలేదు. ఈలోగా రజనీ నెక్స్ట్ డేలా కొట్టనే కొట్టేసింది. అచ్చం మీలాగా ఉండిన మా ఫ్రెండ్ పేరు గోపాలరావు, మీ పేరు అది కాదనుకుంటా అంది టీజింగ్గా చూస్తూ. గోపాలరావు మీద పిడుగు పడినట్టయింది. భయంగా సీత వైపు చూశాడు. సీతలో ఆవేశం ఉప్పెనలా వస్తోంది. లోపల దాక్కున్న కాళికావతారం నెమ్మదిగా బయటకు వస్తోంది. ఆమె చేతిలోని కూల్ డ్రింక్ బాటిల్ విసిరి కొట్టింది. చెరచెర అక్కడి నుంచి బయటికి నడవసాగింది. గోపాలరావు ఆమె వెంట పరిగెత్తాడు. సీత, సీత, వన్ మినిట్. చి, సిగ్గు లేకపోతే సరి. ఆ, ఏమన్నావు? సిగ్గు లేకపోతే సరి అన్నాను. ఓ అదేనా, ఇంకేదో అనుకున్నాను. కాదు అదే. కానీ నేనిప్పుడు సిగ్గులేనంత పని ఏం చేశాను నేను? ఆ మాట అడగడానికి సిగ్గు లేకపోతే సరి. You are mistaken Sita. ఆ పిల్ల ఎవరో అనుకుని నన్ను చూసి ఇంకెవరినో పోలి ఉన్నానని వేరెవరో అనుకుని. షటప్, మా డాడీకి ఫోన్ చేస్తాను. నీలాంటి వాడితో ఇంకొక క్షణం కూడా కాపురం చేయటం నా వల్ల కాదు. సీత ప్లీజ్, నేను చెప్పేది విను. వినను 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 అంటూ సెల్ రింగ్ చేసింది. సీత ప్లీజ్ వద్దు, మీ డాడీకి అసలే కోపం ఎక్కువ. నో, ఏమైనా సరే నేను ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండను. హలో డాడీ, నేను సీతను మాట్లాడుతున్నాను. మీరు వెంటనే వచ్చి నన్ను తీసుకెళ్ళండి డాడీ. ఈ చీట్తో నేను సంసారం చేయలేను. ఆజా బేటీ, మై లేకే జావుంగా అరిచాడు ఒక స్టూడెంట్ బయట నుంచి. అంతా గొల్లుమన్నారు. వాట్, మీరు మా డాడీ కాదా? సారీ, రాంగ్ నెంబర్, కోపంగా ఫోన్ పెట్టేసింది ఆమె. Sita please don't make a scene here, పద ఇంటికి వెళ్దాం. ప్లీజ్ సీత, ప్లీజ్ సీత అంటూ స్టూడెంట్స్ కూడా కోరస్గా అరవసాగారు. సీతకి వాళ్ళ మీద ఒళ్ళు మండిపోయింది. రాస్కెల్స్ అనేసి బయటికి నడిచి ఆటోలో కూర్చొని అమీర్పేట అంది. ఆటో స్టార్ట్ అయి వెళ్తుంటే గోపాలరావు పరిగెత్తి తాను ఎక్కేశాడు. ఆ రాత్రి ఇద్దరు అన్నం తినలేదు. నాకు ఆకలి లేదు, నువ్వు తిను అంది మొండిగా. నేను తిన్ను అన్నాడు గోపాలరావు. పాత ప్రియురాలు కనిపించిన ఆనందంలో ఇంకా ఆకలి ఏముంటుందిలే. సీత, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. షటప్, అర్థం చేసుకుంటున్నాను.
ఇలాంటి పొరపాట్లు ఇక ముందు జరగవని ఇందాకేగా ప్రామిస్ చేశాను. చేశాక మళ్ళీ ఇప్పుడు పొరపాటు జరిగింది కదా. ఇది ఇంతకుముందు జీవితం తాలూకా పొరపాటే, కొత్తది కాదు. సీతకి అందులో లాజిక్ కనిపించింది. అయినా సరే అంది కొంచెం కూల్ అవుతూ. గోపాలరావుకి ఆమె టోన్ తెలిసిపోయింది. ఆమెలో కోపం తగ్గిపోయింది. సీత, నీలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇంకా వేరే అమ్మాయిని కన్నెత్తెందుకు చూస్తాను? వేర్ is the necessity? సిన్సియర్గా మాట్లాడుతున్నట్టుగా నటించాడు. Are you sincere? అనుమానంగా అడిగింది Sita. Of course I am seriously sincere. Are you really serious? Of course I am really and sincerely serious. Over సిన్సియర్గా అన్నాడు. సీత పూర్తిగా నార్మల్కి వచ్చేసింది. నేను నిజంగా అంత అందంగా ఉంటానా? సిగ్గుపడుతూ అడిగింది. నీకు తెలియదు కానీ మా ఫ్రెండ్స్ అంతా నన్ను చూసి తెగ జలసీతో ఏడ్చి చస్తున్నారు. ఒకవేళ నాకంటే అందమైన అమ్మాయి కనపడితే మీరు తప్పకుండా నా సంగతి మర్చిపోయి ఆ పిల్ల వెంటబడతారు. అఫ్కోర్స్. ఆహాహా, నో నో నో, నువ్వు తప్ప ఇంకెవరూ అందంగా కనపడరు నాకు. ఇందాక కూల్ డ్రింక్ షాప్ దగ్గర అలా గొడవ చేసినందుకు I'm sorry. No Sita, ఇందులో నీ తప్పేం లేదు. మనం సోషల్గా ఆడపిల్లలతో మూవ్ అయితే ఎలాంటి గొడవలు చుట్టుకుంటాయో ఇప్పుడు అర్థమైంది నాకు. ఆ పిల్లకి మనకి మధ్యలో ఏమీ లేకపోయినా గతంలో జరిగింది ఏదో జరిగిపోయింది. భవిష్యత్తులో ఇంకే అమ్మాయితోనూ ఎఫ్ఐఆర్ ఉండదని ప్రామిస్ చేయండి. గోపాలరావు సీత చేతిలో చేయి వేశాడు. ప్రామిస్ సీత, నేను చిన్నప్పటి నుంచి చాలా పొసెసివ్. మా మమ్మీ కానీ మా డాడీ కానీ కేవలం నా ఒక్కదాన్నే ప్రేమించాలి అని, నా ఒక్కరితోనే ప్రేమింపబడాలని కోరుకునేదాన్ని. మా డాడీని ఇంకెవరు డాడీ అన్నా మీ డాడీ ఇంకే పాపను ముద్దాడినా నీకు అమితమైన ఆవేశం, జలసి, కోపం అన్నీ వచ్చేస్తాయి. అలాగే నీ భర్త కూడా కేవలం నిన్నే ప్రేమించాలని, నీ ప్రేమను మాత్రమే నీ భర్త అందుకోవాలని నీ కోరిక, అంతేనా? నవ్వుతూ అడిగాడు. సీత నవ్వేసింది. అతని కౌగిట్లోకి వాలిపోయింది చిరుకోపంతో. నన్ను ఆటలు పట్టిస్తున్నావు కదూ, అంత ధైర్యమా? ఎప్పుడు మీ డాడీకి ఫోన్ కొడతావోనని గుండెలు చేత్తో పట్టుకుని బతుకుతున్నాను. వంటవాడు బయట హాల్లోంచి వాళ్ళ బెడ్రూమ్కి ఫోన్ చేశాడు. ఇదిగో, మర్యాదగా వచ్చి భోజనం చేస్తారా లేక నన్ను తినేసి పడుకోమన్నారా? ఏ సంగతి ఐదు నిమిషాల్లో చెప్పండి. అడ్డమైన వాళ్ళ కోసం రాత్రి పన్నెండింటి వరకు భోజనం చేయకుండా ఎదురు చూడటం నా వల్ల కాదు అని ఫోన్ అనేసి ఫోన్ పెట్టేశాడు. సీత కోపంతో అదిరిపడింది. చూశారా ఆ భజన్ గాడు ఎలా రఫ్గా మాట్లాడుతున్నాడో? ఏమిటంటాడు? అడ్డమైన వాళ్ళ కోసం తను వెయిట్ చేయడంట. అన్నం తినాలనుకుంటే ఐదు నిమిషాల్లో వచ్చి తినాలంట. గోపాలరావు నవ్వేశాడు.
వాడేమన్నా మనం రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా అనుభవించడం మంచిది సీత. పెళ్ళాం పోతే ఇంకో పెళ్ళాం దొరుకుతుంది, మొగుడు పోతే ఇంకో మొగుడు దొరుకుతాడు, తల్లి తండ్రి పోతే కూడా మరో తల్లిదండ్రులు దొరుకుతారు. కానీ వంటవాడు పోతే మాత్రం ఇంకొకడు దొరకడు డియర్. నీకా వంట సరిగా రాదు. ఈ పరిస్థితిలో వాడు ఆడించినట్టల్లా ఆడటం తప్ప గత్యంతరం లేదు మనకై. ఆ రాత్రంతా ఇద్దరికీ ఆనందంగా గడిచిపోయింది. ఇక జీపు వచ్చి ఒక టైన్లోని ఒక క్రాస్ రోడ్స్ పక్కన ఆగింది. అందులో నుంచి పోలీస్ ఇన్స్పెక్టర్ రాంబాబు దిగాడు. అతన్ని చూడగానే ఆ క్రాస్ రోడ్స్లో ట్రాఫిక్ని రెగ్యులేట్ చేస్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ బషీర్ మంచి కడక్ సెల్యూటీ ఒకటి కొట్టాడు. ఈ కడక్ సెల్యూట్ కొట్టడం ద్వారా పోలీస్ బాస్ని మెస్మరైజ్ చేయొచ్చని అతను బాస్కో మారో గోలీ అని ఉర్దూ ఉర్దూ పుస్తకంలో చదివాడు. ఆ ట్రాఫిక్ జంక్షన్లో కొన్ని వేల మంది పబ్లిక్ చూస్తూ ఉండగా బషీర్ తనకు అలాంటి కడక్ సెల్యూట్ ఇవ్వటం ఇన్స్పెక్టర్ రాంబాబుకి అమితమైన ఆనందం కలిగించింది. జీబులో కూర్చోండి సార్, టిఫిన్ పంపిస్తాను అన్నాడు బషీర్ దూరంగా నిలబడ్డ ఆటో వాడికి సైగ చేస్తూ. లారీ వాళ్ళు ఎవరైనా దొరికారా అడిగాడు రాంబాబు రోడ్డు పక్కన ఆగున్న లారీల వైపు చూస్తూ. మొత్తం పది లారీలు దొరికినాయి సార్. ఇసుక లారీ రోళ్ళు నలుగురు ఎనిమిది దాటాక సిటీలోకి వెళ్ళాలన్నారు. తలో పాతిక తీసుకుని వదిలేశాను. మిగతా లారీలు తలో పది ఇచ్చారు. ఎలాగైనా సాయంత్రానికి రెండు వేలు పోగు చేయాలి. ఇవాళ మంగళవారం గుర్తుంది కదా? గుర్తుంది సార్. మా పెద్ద బాస్కి మనం మామూలు ఇచ్చే రోజు ఇవాళ. ఆటో డ్రైవర్ ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో హోటల్ నుంచి పలహారాలు తీసుకొచ్చాడు. రాంబాబు జీబులో కూర్చొని టిఫిన్ చేశాడు. ఈ హోటల్ వాడు కొంచెం నకరాలు చేస్తున్నాడు సార్. నిన్న మధ్యాహ్నం మా దోస్తు వచ్చినప్పుడు టూ బై ఫోర్ ఛాయ్ తాగుదామని వెళ్తే బిల్లు కట్టాల్సిందేనని కిరికిరి పెట్టాడు. రోజు మార్నింగ్ ఒక్కసారే కాఫీ పలహారం ఇస్తాను కానీ రోజంతా ఫ్రీగా ఇవ్వటం కుదరదని అందరి ముందు గలీజ్గా మాట్లాడాడు సార్. అంత తలపొగరుగా ఉంటే ఓ రోజు హోటల్ ముందు రోడ్డు మీద పార్క్ చేసిన వాడి కస్టమర్స్ స్కూటర్లు కార్లు అన్నీ చలాన్ చేసి పడాయి. రెండో రోజు వాడి కలెక్షన్ సగం అయిపోతుంది. ఎస్ సార్ ఆనందంగా అన్నాడు బషీర్. అతను ఫలహారం చేసేసరికల్లా బషీర్ ఫ్లాస్క్లో కాఫీ తెప్పించాడు. నాలుగు కేసులు పట్టుకురా, త్వరగా వెళ్ళాలి. ఎస్ సార్ అని ట్రాఫిక్ జంక్షన్ మధ్యకి వెళ్ళాడు అతను. ఐదు నిమిషాల్లో అరడజన్ స్కూటర్లను తీసుకొచ్చి రాంబాబు ముందు నిలబెట్టాడు. ఇన్సూరెన్స్ నిన్ననే ఎక్స్పైర్ అయింది సార్, రేపు రెన్యూ చేస్తాను అన్నాడు ఒకడు. అదేం కుదరదు, నూట యాభై చలాన్ కట్టు కఠినంగా అన్నాడు రాంబాబు చలాన్ పుస్తకం కోసం వెతుకుతున్నట్టు నటిస్తూ. రెండో కానిస్టేబుల్కి తనేం చేయాలో క్షుణ్ణంగా తెలుసు. ఆ స్కూటర్ వాడిని పక్కకు పిలిచాడు. ఒక యాభై నాకు ఇచ్చేయి, ఇన్స్పెక్టర్ గారికి తెలియకుండా వదిలేస్తాను. అతను చప్పున యాభై నోటు తీసి ఇచ్చి స్కూటర్ డ్రైవ్ వేసుకుని చేసుకుని వెళ్ళిపోయాడు. రాంబాబు టైం చూసుకున్నాడు. పదయింది. ఇంకో గంట టైం ఉంది బ్యాంకు క్లోజ్ చేయటానికి.
అంత పోలీస్ ఇన్స్పెక్టర్ అయినా అతని గుండె వేగంగానే కొట్టుకోసాగింది. చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నాడు తను. కానీ తప్పదు. అర్జెంటుగా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలంటే అంతకంటే గత్యంతరం లేదు. టైం పదకొండు అయింది. రాంబాబు వెంటనే జీబులో కూర్చుని స్టార్ట్ చేశాడు. బషీర్ మళ్ళీ సెల్యూట్ కొట్టాడు. నేను ఒక రౌండ్ కొట్టొస్తాను, జాగ్రత్త. జీబు నెమ్మదిగా వెళ్తోంది రోడ్డు మీద. బ్యాంకు దగ్గరకు వచ్చాక స్లో అయింది. కొద్ది దూరంలో పార్కింగ్ దగ్గర ఆపి ఓసారి చుట్టూ చూశాడు. ఎవరూ తనను గమనించటం లేదు. బ్యాంకు గేటు మూసివేశారు. కొద్దిసేపు వెనక డోరు తెరిచి ఉంచుతారు లోపలి వాళ్ళు వెళ్ళిపోవటానికి. అతనికి చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకొక ఐదు నిమిషాలు అంటే సరిగ్గా పదకొండున్నరకి వాళ్ళిద్దరూ దొంగిలింపబడిన స్కూటర్ మీద వస్తారు. అతను చూస్తూ ఉండగానే స్కూటర్ వచ్చి ఆగింది. ముందు విక్కీ స్కూటర్ దిగాడు. ఎవరూ చూడకుండా వాడికి చెయ్యి ఊపాడు రాంబాబు. వాడు కూడా చెయ్యి ఊపి బ్యాంక్ వెనక డోరు వైపు వెళ్ళాడు. మరికొద్ది నిమిషాల తర్వాత రాణి కూడా హ్యాండ్ బ్యాగ్స్తో లోపలికి నడిచింది. రాంబాబుకి భయం పెరిగిపోతోంది. అంతా సవ్యంగా జరిగే వరకు టెన్షన్ తప్పదు. ఇలాంటి బ్యాంక్ రాబరీల్లో విక్స్ విక్కీది పెద్ద ఎక్స్పర్టే. అయినా కానీ రాణికి ఇది కొత్త. రాణి ఇంతవరకు కేవలం చీటింగ్ కేసుల్లోనే పేరు తెచ్చుకుంది. ముఖ్యంగా దొంగ నోట్లు చలామణి చేయటంలో రాణిని మించిన వాళ్ళు లేరు. ఇంకో క్వాలిఫికేషన్ ఏంటంటే రాణి చాలా సెక్సీ ఫిగర్. ఛాన్స్ దొరికితే రాణితో సెకండ్ సెటప్ ఏర్పాటు చేసుకోవాలని తన కోరిక. కానీ రాణి లాంటి దాన్ని మెయింటైన్ చేయాలంటే మాటలు కాదు, నెలకు కనీసం యాభై వేల ఆదాయం ఉండాలి. ఈ బ్యాంక్ రాబరీ ప్లాన్ సక్సెస్ అయితే అప్పుడు ఇంకే సమస్య ఉండదు. రాంబాబుకి భయం ఎక్కువైపోతుంది. జీబులో కూర్చుని చకచకా తన యూనిఫామ్ తాలూకా షర్టు తీసేసి సివిల్ షర్టు వేసుకున్నాడు. టైం చూశాడు, పదకొండు నలభై. జీప్ స్టార్ట్ చేశాడు. బ్యాంకుకు పక్కనే ఉన్న పెద్ద చెట్టు కింద ఇంజిన్ ఆఫ్ చేయకుండా పార్క్ చేశాడు. జీప్ నెంబర్ ప్లేటు ముందే మార్చేశాడు. ఏ క్షణానైనా విక్కీ రాణి పరుగుతో రావచ్చు. కొంచెం నగరానికి దూరంగా ఉన్న ఏరియా కావడంతో జనసమ్మర్దం చాలా తక్కువగా ఉంది. ఒక్కసారిగా రివాల్వర్ కాల్పులు వినిపించాయి బ్యాంకు భవనంలోంచి. వరుసగా మూడు బుల్లెట్లు. అబ్బా అన్న ఆర్తనాదం, కెవ్వున ఆడవాళ్ల కేకలు, మళ్ళీ వెంటనే నిశ్శబ్దం. రాంబాబు గుండె నోట్లోకి వచ్చినట్టయింది. భయం నరాల్లోంచి పాకుతోంది. ఏం జరిగి ఉంటుంది? కాల్పులు ఎవరివి? విక్కీవా లేక సెక్యూరిటీ గార్డువా? అంతలోనే ధైర్యం. విక్కీ సామాన్యమైన దొంగ కాదు, డేర్ డెవిల్ రాబరర్. ఎన్నోసార్లు బ్యాంకు లూటీ చేశాడు. కానీ కేవలం ఒక్కసారి మాత్రమే దొరికాడు. అందుకే వాణ్ణి ఎన్నుకున్నాడు తను. మరుక్షణం పెద్దగా బ్యాంక్ అలారం వినిపించసాగింది. ఏం జరుగుంటుంది? విక్కీ లొంగిపోయాడా వాళ్ళకి? రాంబాబుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ సమయంలో తను అక్కడ ఉండటం ఎవరైనా చూస్తే తను చిక్కుల్లో పడతాడు. హఠాత్తుగా ఫ్రంట్ డోర్ తెరుచుకుంది. శరవేగంతో ముందు రాణి, వెనక విక్కీ పరుగుతో రావడం చూసేసరికి రాంబాబుకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఫస్ట్ గేర్ వేశాడు. జీపు నెమ్మదిగా కదులుతోంది. ముందు రాణి ఎక్కేసింది వెనక నుంచి.
జీపు వేగం అందుకుంటూ ఉండగా విక్కీ కూడా ఎక్కేసి వెనక క్యాన్వాస్ క్లోజ్ చేసేశాడు. రాంబాబు జీపు వేగం సడన్గా పెంచేశాడు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అతనికి. అనుకున్న ప్రకారం క్షణాల్లో జీపు ఓల్డ్ సిటీలోకి వచ్చేసింది. సంతోష్ నగర్ సమీపంలో ఉంది తాము వెళ్లాల్సిన కాలనీ. మెయిన్ రోడ్డు మీద నుంచి జీపు కాలనీలోకి వేగంగా తిరిగేసరికి కల్నల్ కనకారావు తన కుక్క పిల్లను అప్పుడే రోడ్డు మీద గొలుస్తూ తీసుకొస్తూ జీపుకు అడ్డం వచ్చేశాడు. జీపును చూసి బెదిరిన కుక్కపిల్ల రోడ్డుకు ఒకవైపు, కనకారావు మరోవైపు నిలబడాల్సి వచ్చింది. రాంబాబు కొళ్ళు మండిపోయింది కనకారావు మీద. కమాన్, ఆ కుక్క పిల్లను అడ్డం తీవయ్యా అన్నాడు కోపంగా. ఏ మిస్టర్, don't talk. ఇక్కడ స్పీడ్ ముప్పైకి దాటకూడదన్న బోర్డు కనిపించలేదా నీకు? Are you blind? Residential కాలనీలో ఇంత స్పీడా? ఇప్పుడే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తాను అన్నాడు మండిపడుతూ. రాంబాబుకి ఏం చేయాలో అర్థం కావట్లా. కుక్క పిల్ల మీద నుంచే జీబును పోనివ్వాలనుంది కానీ తమంతట తామే పోలీసులు క్లూ ఇచ్చినట్టు అవుతుంది. విక్కీ చటక్కున జీబులోంచి దూకి కుక్కపిల్ల దగ్గరకు వచ్చి అమాంతం దాన్ని రెండు చేతులతో ఎత్తి కల్నల్ వైపు విసిరేశాడు. కుయ్యోమంటూ గావు కేకలు పెట్టసాగింది అది. జీపు స్టార్ట్ అయిపోయింది. విక్కీ మళ్ళీ పరుగుతో జీబు ఎక్కేశాడు. కల్నల్ ఇంగ్లీష్లో తిడుతూ గావు కేకలు పెడుతున్నాడు. బాస్టర్డ్స్, ఒక్క నిమిషం ఆగండ్రా, మీ జీపుని మిమ్మల్ని గన్తో కాల్చి పారేస్తాను అంటూ రివాల్వర్తో రెండు రౌండ్లు కాల్చాడు. కానీ అవి జీపుకు తగలలేదు. రాంబాబు శరవేగంతో జీపు నడుపుతూ జీపులోని వైర్లెస్ ఆన్ చేశాడు. Hello hello inspector Rambabu here. అను అనుమానాస్పద పరిస్థితుల్లో ఒకరు ఒక జీపుని డ్రైవ్ చేసుకుంటూ కూకట్పల్లి వైపు వెళుతున్నాడు. Follow him, alert Kukatpally police station అన్నాడు మిస్లీడ్ చేస్తూ. జీపులో వెనక కూర్చున్న విక్కీ ఉలిక్కిపడ్డాడు. అదేంటి గురు, అలా ఎందుకు చెప్పావు? క్రైమ్ పద్ధతిని బట్టి, బ్యాంకు వాళ్ళు చెప్పే వర్ణనలను బట్టి రాబరీ చేసింది నువ్వేనని మా వాళ్ళకి తేలిగ్గా తెలిసిపోతుంది. నీకోసం వెతుకుతూ అందరూ కూకట్పల్లి ఏరియా చుట్టుముడతారు. మనం ఇక్కడ సేఫ్ అన్నాడు రాంబాబు. విక్కీకి అతని మాటలు అనుమానం కలిగించాయి. జీప్ ఇప్పుడు ఇంకో ఏరియాలో ప్రవేశించింది. కొత్తగా కడుతున్న కాలనీ అది. అక్కడక్కడ ఒక ఇల్లు కనబడుతోంది. ప్లాన్ సెంట్ పర్సెంట్ సక్సెసేనా అడిగాడు రాంబాబు. విక్కీయా మజాకానా? Back door entry, front door exit మన స్పెషాలిటీ గురు గర్వంగా అన్నాడు విక్కీ. రాణి విక్కీ చేతిని అందుకుని ముద్దు పెట్టుకుంది. ఆఖరిలో సెక్యూరిటీ వాడు నేను అమ్మాయిని కదా అని కొంచెం అడ్వెంచర్ చేయడానికి ప్రయత్నించాడు. నేను రెండు బుల్లెట్స్ వాడి మోకాల్లోకి దించాక కానీ వాడికి అర్థం కాల నా లెవెల్ ఏంటో అంది రాణి. మరి మూడు బుల్లెట్స్ శబ్దాలు వినిపించాయేంటి? ఎందుకైనా మంచిదని ఒకటి మేనేజర్ నెత్తికి రెండు అంగుళాల పైన వదిలాను. దెబ్బకు అన్కాన్షియస్ అయిపోయాడు.
జీప్ ఒక అందమైన ఇంటి ముందు ఆగింది. ఇంటికి తాళం వేసింది. తాళం ఓపెన్ చేశాడు. ముగ్గురు లోపలికి నడిచారు. విక్కీ బుర్రంతా ఆలోచనల్లో కిక్కిరిసిపోయి ఉంది. రాంబాబు వైర్లెస్లో చెప్పిన వివరాలు అతనిలో అనుమానాలను రగిలించాయి. తనను ఎలాగైనా పోలీసులకు పట్టించి రాంబాబే వజ్రాలను కాజేయాలని ప్లాన్ చేసినట్టుగా అనుమానంగా ఉంది. లేకపోతే అలా చెప్పాల్సిన అవసరం లేదు. ఒరే రాంబాబు, నువ్వు పోలీసోడువైతే నేను దొంగనరా. పోలీసోడు ఎప్పటికైనా దొంగలు కనిపెట్టే కొత్త కొత్త టెక్నిక్ల గురించి అంతా అయిన తర్వాత నేర్చుకోవాల్సిందే గాని దొంగలను పట్టుకోవడానికి కొత్త టెక్నిక్లు కనిపెట్టడం మీ వల్ల కాదురా అనుకున్నాడు లోపల. ఎన్ని వజ్రాలున్నాయి? తెలీదు, మొత్తం బాక్స్ కొట్టుకొచ్చేశాం అంది రాణి. ముగ్గురు బాక్స్ తెరిచి చూశారు. రెండు వజ్రాలున్నాయి. అవి ఒక్కోటి కనీసం పాతి కోట్లుంటుందని తను న్యూస్ పేపర్లో చదివాడు కూడా చాలా కాలం క్రితం. రాంబాబు కళ్ళు జియ్యేలుమన్నాయి వాటిని చూసేసరికి. అదంతా నిజమని నమ్మబుద్ధి కావట్లా. కేవలం ఒక చిన్న రిస్క్తో కోటీశ్వరుడయ్యే అవకాశాలు బోలెడున్నాయి ఈ లోకంలో. రాంబాబు హాల్లో ఇనప్పెట్టె తెరిచాడు తాళం చేత్తో. బాక్స్ లోపల పెట్టి రాణికి చెప్పాడు. రాణి బాక్స్ లోపల పెట్టగానే తిరిగి తాళం వేసేశాడు అతను. తాళం చెవి నాకు ఇవ్వురు అన్నాడు విక్కీ. ఎందుకు? నీ మీద నాకు నమ్మకం లేదు. ఎందుకంటే నువ్వు పోలీసువి. ఏ క్షణంలోనైనా నన్ను మోసం చేసి ఆ వజ్రాలను కాజేస్తావన్న అనుమానం. రాంబాబు నవ్వాడు. ఒరేయ్, అనుమానించటం మా డిపార్ట్మెంట్ పనిరా, దొంగల పని కాదు. ఎవడి డ్యూటీ వాడు చేస్తేనే బాగుంటుంది. అదీ కాకుండా నీ బుద్ధి ఒరిజినల్గానే దొంగ బుద్ధి అని నాకు తెలుసుగా. మర్యాదగా బయటికి పద. మన ముగ్గురం ఈ పోలీసు హడావిడి తగ్గాక ఒకరోజు ఇక్కడే కలుసుకుని ఆ వజ్రాలు అమ్మేసి సమంగా పంచుకుని ఎవరి దారిన వాళ్ళు ఆనందంగా గడుపుదాం. ఓకే? రాంబాబు తల ఊపాడు. విక్కీకి లోపల అనుమానం మరింత బలపడింది. రాంబాబు బ్రెయిన్లో చెడ్డ ఆలోచన ఉంది. లేకపోతే తల అన్నిసార్లు ఊపాల్సిన అవసరం లేదు. తన తండ్రి ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవాడు. ఒరే విక్కీ, ఎవరినైనా నమ్ముగాని పోలీసుండే మాత్రం నమ్మకరా, సర్వనాశనం అయిపోతావు. మొదట్లో తండ్రి మాట అబద్ధమని కొట్టి పారేశాడు. కానీ అనుభవం మీద అది గోల్డెన్ రూల్ అన్న విషయం తెలిసొచ్చింది. అందుకే రాంబాబు విషయంలో అంతగా ఆలోచిస్తున్నాడు. తనను జైలు నుంచి స్వయంగా విడిపించి, ఒరే విక్కీ, ఈ చిల్లర దొంగతనాలు ఎంతకాలం చేస్తావురా? నేను ఓ ప్లాన్ చెప్తాను, చేసావంటే నువ్వు నేను కూడా కోటీశ్వరులు అయిపోవచ్చురా. ఆ డబ్బుతో నువ్వు ఎలక్షన్లో నిలబడి గెలవచ్చు, లేదా బిజినెస్ చేసుకోవచ్చు, పోలీసుల చేతిలో పడే గొడవంతా వదిలిపోతుంది అని చెప్పాడు రాంబాబు. తను వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడు ఈ బ్యాంక్ రాబరీ గురించి చెప్పాడు రాంబాబు. ఆ బ్యాంకులో ఒక కస్టమర్ వజ్రాలు దాచుకున్నట్టు తనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందని, తను లోపల వ్యవహారం చూసుకుంటే అతను బయట వ్యవహారం చూసుకుంటాడని అన్నాడు. లోపల తనకు ఒక అసిస్టెంట్ అవసరం ఉంటుందన్నాడు తను. రాంబాబు అప్పుడు లాకప్లో ఉన్న రాణిని విడిపించుకొచ్చాడు. రాణి వేగం తనకు నచ్చింది. జీవితాంతం రాణి తన పక్కనుంటే వరల్డ్ బ్యాంకును కూడా ఖాళీ చేసేయచ్చు అనిపించింది. ముగ్గురు ఇంటికి తాళం వేసి బయటకొచ్చారు. హఠాత్తుగా విక్కీ మీదకి తాళం చేతులు విసిరేశాడు రాంబాబు. విక్కీ ఆశ్చర్యంగా చూశాడు. తాళం చేతులు ఎందుకు నీకెందుకు ఇచ్చానో తెలుసా?
ఎందుకు గురు? దొంగకి తాళం చేతులు ఇమ్మని పెద్దలు అన్నారు కాబట్టి. తాళం చేతులు ఇస్తే వాడి చేతులు కట్టేసినట్టేనట అని పగలబడుతూ నవ్వు నవ్వుతూ అన్నాడు. రాణి కూడా అతనితో పాటు నవ్వేసాగింది. జీప్ ఎక్కండి, మీ ఇద్దరిని మెయిన్ రోడ్డు దగ్గర వదిలి నేను వెళ్ళిపోతాను. ఇద్దరు జీప్ ఎక్కారు. మెయిన్ రోడ్డు దగ్గరికి రాగానే జీప్ ఆపి వాళ్ళిద్దరినీ దింపేశాడు. ఒరే విక్కీ, ఇద్దరు వారానికి ఓ రోజు నాకు ఫోన్ చేస్తూ ఉండండి. అంతా సవ్యంగా ఉందనుకున్నప్పుడు ముగ్గురు ఇంటి దగ్గరే కలుసుకుని సొమ్ము పంచుకుందాం, సరేనా అన్నాడు. ఇద్దరు ఆనందంగా తలూపారు. జీప్ స్టార్ట్ చేస్తుంటే రాణి రాంబాబు వంక చూసి కన్నుగొట్టింది. రాంబాబు ఉలిక్కిపడ్డాడు. అది తనకంటే ఫాస్ట్గా ఉన్నట్టుంది. రాణి, నువ్వు రేపే ఫోన్ చెయ్యి. అలాగే సార్. వాళ్ళ కోడ్ విక్కీకి అర్థమైంది. తన పిచ్చి కానీ రాణి లాంటి దాన్ని రాంబాబు వదులుతాడా? వాళ్ళిద్దరూ చెరోదారి వెళ్ళిపోగానే తను మళ్ళీ యూనిఫామ్ వేసుకుని జీప్ నెంబర్ ప్లేట్ తీసి తుప్పల్లో పారేసి ఒరిజినల్ ప్లేట్ ఫిట్ చేసుకుని స్టార్ట్ చేసుకుని హెడ్ క్వార్టర్స్ వైపు బయలుదేరాడు. రాంబాబు వైర్లెస్తో అంతా అల్లకల్లోలంగా ఉంది. తను పారేసిన నెంబర్ ప్లేట్ గల జీప్ కోసం వెతకమని అన్ని పోలీస్ స్టేషన్లోనూ ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్లు వెళ్తున్నాయి. రాంబాబు గుండె జల్లు మంది. తన జీపు నెంబర్ దొరికింది వాళ్ళకి. బ్యాంకు వాళ్ళు చూసే అవకాశం లేదు, ఇంకెవరు కనిపెట్టుంటారు? కొంత దూరం వెళ్ళేసరికి పెట్రోల్ వ్యాన్ ఎదురొచ్చింది. లోపల ఏసీపీ కనిపించేసరికి జీప్ దిగి సెల్యూట్ కొట్టాడు రాంబాబు. నీకోసమే వెతుకుతున్నా Rambabu. Where you have gone? నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, ఆ బ్యాంక్ రాబర్స్ ఉపయోగించిన జీప్ ఇటే వెళ్ళిందని. ఎక్కడైనా కనిపించిందా? లేదు సార్, కానీ ఆ విక్కీగాడు ఒక జీప్ డ్రైవ్ చేసుకుంటూ ర్యాష్గా వెళ్ళటం నేను గంట క్రితం చూశాను. బహుశా వాడే బ్యాంక్ రాబరీ చేసి ఉంటాడు. విక్కీయా? అనుమానం లేదు, ఇది ఖచ్చితంగా వాడి పని అయి ఉంటుంది. బ్యాంక్ రాబరీ చేసిన పద్ధతి కూడా అచ్చం వాడు ఫాలో అయ్యే పద్ధతే. కమాన్, మెసేజ్ ఫ్లాష్ చేయండి, విక్కీ కోసం చేజ్ మొదలెట్టమనండి అరిచాడు ఏసీపీ. వ్యాన్ వెళ్ళిపోయింది. వెనక జీప్ కూడా బయలుదేరింది. రాంబాబు తనలో తను ఆనందంగా నవ్వుకున్నాడు. విక్కీ పోలీసుల చేత నుంచి తప్పించుకోవటం ఇంపాసిబుల్. బహుశా తెల్లారేసరికల్లా లాకప్లో ఉంటాడు. వాడే బ్యాంక్ రాబరీ చేసినట్టుగా దొంగ సాక్ష్యాలను తను ఏర్పాటు చేశాడంటే కనీసం పదేళ్లు జైల్లో ఉంటాడు. తను రాణి ఆ వజ్రాలు తీసుకుని హాయిగా జీవితం ఎంజాయ్ చేస్తారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.